నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నవంబర్ 1, 2025 నుంచి ఆధార్ ఫుల్గా డిజిటల్ అయిపోతోంది. ఇక ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు కావాలి అంటే డిజిటల్గా చేసుకోవాల్సిందే. ఆన్లైన్లో UIDAI Uday online చేసుకోవాలి. ఇట్లా కార్డులో ఏదైనా సరే మార్పులు చేర్పులు చేయాలంటే మీ రిజిస్టర్డ్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అది వచ్చాక చేంజ్ చేసుకోవచ్చు. అప్డేట్ చేయాలి అంటే ఆధార్ కార్డులో 75 బయోమెట్రిక్ ద్వారా చేసుకోవాలి. ఫింగర్ ప్రింట్స్, ఫొటోస్ ఇప్పుడు కంపల్సరీ. ఆధార్ కంపల్సరీగా పాన్ కార్డుతో లింక్ చేసుకోవాలి. దీని లాస్ట్ డేట్ 31 డిసెంబర్ 2025. ఒకవేళ ఆధార్ ఇన్కమ్ ట్యాక్స్ లింక్ చేసుకోకపోతే ఇన్యాక్టివ్ అయిపోతుంది పాన్ కార్డు. అందుకని తొందరపడండి, ఆధార్ కార్డు ఇన్కమ్ ట్యాక్స్ ప్యాన్తో లింక్ చేసుకోండి. తర్వాత కష్టాలు పడతారు. ప్లీజ్ తొందరగా లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.